హలో అండి, నమస్తే. నేను ఈరోజు మీకు చూపించబోయే recipe egg maggi ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం నేను 2 maggi ప్యాకెట్స్ని తీసుకుంటున్నాను. ఇందులో వేయడానికి క్యారెట్, బీన్స్, ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కల్ని కూడా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక 2-3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక 2 ఎగ్స్ని బాగా బీట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఎగ్గును వేసేసుకొని ఇప్పుడు మనము వీటిని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. మరి చిన్న చిన్న ముక్కల్లాగా కాకుండా ఎగ్గుని కాస్త పెద్దగా ఉండేలాగా కట్ చేసేసుకోండి. ఈ ఎగ్గుని కాస్త ఫ్రై చేసేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి తీసేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మళ్ళీ ఒక 2-3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని వేసేసుకొని వీటిని కాస్త ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ఒక 1 టీ స్పూన్ వరకు వేసేసుకోండి. ఈ వెల్లుల్లిని కూడా కాస్త ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో వాటర్ని వేసేసుకోవాలి. 2 maggi ప్యాకెట్స్కి ఒక పెద్ద గ్లాస్ వరకు వాటర్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు సాల్ట్ను వేసేసుకోండి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు maggi ప్యాకెట్స్ని వేసేసుకోండి. ఈ maggi ప్యాకెట్స్ని వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 5 మినిట్స్ కుక్ చేసుకోండి. చూడండి, ఇది కాస్త సాఫ్ట్గా అయ్యింది. ఇప్పుడు ఇందులో మనము maggi మసాలాని వేసేసుకోవాలి. నేను 2 maggi మసాలాలని వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. మనకి maggi కి మసాలా మంచిగా పడుతుంది. ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసేసుకొని చూసేసుకుందాము. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో పావు టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్ని ఇంకా కొద్దిగా సోయా సాస్ని వేసేసుకోండి. ఒక 2 టీ స్పూన్స్ వరకు వేసేసుకోండి. ఇంకా కొద్దిగా రెడ్ చిల్లీ సాస్ను కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా సాసులు వేయడం వల్ల egg maggi చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కల్ని ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా ఒక 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.